రష్యాలో బ్రతుకు తెరువు కోసం వెళ్ళినటువంటి భారతీయుల్ని అక్కడ రష్యా కొన్ని ఆఫర్లు పెట్టి సైన్యంలో చేర్చుకుంటుంది. ఇంకా ఈ విషయంలో రష్యా ఏమొచ్చేసి కొంతమందిని మభ్యపెడుతుంది కూడా. భారతీయుల్ని అక్కడ మభ్యపెట్టి సైన్యంలో చేర్చుకుంటుంది. ఈ విషయం గతేడాదే ప్రభుత్వం దృష్టికి వచ్చినప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మోదీ అక్కడ పర్యటించినప్పుడు ఈ విషయం గురించి పుతిన్తో మాట్లాడటం జరిగింది. దీని గురించి తీవ్ర ఒత్తిడి కూడా తీసుకొచ్చింది భారత విదేశాంగ శాఖ. ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటి సంఘటనలు ఉన్నాయి. కొంతమంది రష్యా సైన్యంలో భారతీయులు ఉన్నారు, వాళ్ళు డొనెట్స్కా ప్రాంతంలో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు అనేది ఇప్పుడు మన భారత దృష్టికి వచ్చింది. అలాగే మన విదేశాంగ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు అయితే దీని గురించి స్పందించారు. భారతీయులు ఎవరైనా సరే రష్యా గనక ఆఫర్లతో సైన్యంలో చేర్చుకుంటే చేరొద్దు, అది చాలా ప్రమాదకరం. ఇంతకు ముందు కూడా మేము ఇదే విషయాన్ని స్పష్టం చేశాం. మీరు ఆ రష్యా ఆఫర్లు నమ్మేసి మీరు అందులోనేమొచ్చేసి చేరిపోతున్నారు, తర్వాత ఏమొచ్చేసి ఏడుస్తున్నారు. కాబట్టి ఎవరూ కూడా భారతీయులు చేరొద్దు. ఇంతకు ముందు కూడా చాలా సార్లు చెప్పాం, మళ్ళీ ఇప్పుడు చెబుతున్నాం. ఎవరైతే ఇప్పుడు వాళ్ళు చేరారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఇక నుంచి ఎవరు కూడా కొత్తగా చేరొద్దంటూ ఈ యొక్క విషయం మీద తెలిసినటువంటి వారందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పండి. ఏ భారతీయులు కూడా రష్యా సైన్యంలో మాత్రం చేరొద్దు. ఎందుకంటే రష్యా సైన్యంలో చేరితే ఇక చావే. ఎందుకంటే మనలాంటి వాళ్ళు ఏమొచ్చేసి రష్యా సైన్యం ముందు పెడుతుంది. అంటే ఏది ఈ బాంబులు, ఈ తుపాకులు, దీనికి రష్యా ఉక్రెయిన్ యొక్క యుద్ధంలో ముందు వరుసల్లో పెట్టేది వీళ్ళనే, భారతీయుల్ని, ఉత్తర కొరియా నుండి వచ్చినటువంటి సైనికుల్ని, ఇలాంటి వారి అందరినీ ముందు పెడతారు. ఎందుకంటే వాళ్ళు ముందు ఎగిరిపోతారు కాబట్టి. అంటే రష్యా భారత్ దౌత్య సంబంధాలు ఓకే, దాని గురించి కాదు ఇక్కడ. రష్యా భారత్ దౌత్య సంబంధాలు ఎప్పుడూ కూడా స్నేహపూర్వకంగానే ఉంటాయి, అందులో ఎటువంటిది లేదు. కాకపోతే రష్యా యుద్ధంలో పాలు పంచుకోవడానికి ఈ సైన్య అధికారులు ఏం చేస్తారంటే అన్ని దేశాల యొక్క ప్రజల్ని మభ్యపెట్టి మీరు సైన్యంలో చేరండి అని దృఢంగా ఉన్నటువంటి వారిని ఎంపిక చేసుకుని వాళ్ళకి అనేకమైనటువంటి ఆఫర్లు ప్రకటించి మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పేసి వాళ్ళని అందులోకి చేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రమే భారత్ దీనికి వ్యతిరేకంగా అనుకూలంగా లేకుండా ఉంది. అంతేగాని మీరు మళ్ళీ దౌత్య సంబంధాలకు ముడిపెట్టకండి. భారత్కి తెలుసు, రష్యాకి తెలుసు ఈ విషయంలో. అలాగే పౌరులు కూడా ఆలోచించుకోండి. అంటే రష్యా చాలా వరకు యుద్ధాల్లో మునిగిపోవడం వల్ల అక్కడ నైపుణ్యం కలిగినటువంటి వర్కర్స్ కావాల్సి వచ్చింది. ఆ వర్కర్స్ కోసం భారతీయులు చాలా మంది వెళ్ళారు. మరి కొంతమంది కొన్ని దేశాల నుండి వెళ్తూ ఉన్నారు. ఇలా భారతీయుల్ని మిగతా దేశాలందరినీ కూడా చేర్చుకుంటుంది రష్యా. కాబట్టి ఈ విషయంలో కొంచెం ఆలోచించండి. అలాగే మన ఇజ్రాయెల్ కూడా చాలా మందిని భారతీయులు ఒక ఆరు వేల మందిని ఎంతమందినో ఈ నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తుల్ని పిలిపించుకుంది వర్కర్స్ని. కాకపోతే ఇజ్రాయెల్లో మాత్రం మన వాళ్ళు ఎవరు సైన్యంలో చేరలేదు. రష్యా మాత్రం చేర్చుకుంటుంది. కాబట్టి వెళ్తున్నటువంటి వారే ఆలోచించాలి.